ఆ ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగు చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనబరిచేదను. ఆ ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఒకడు పుంలింగం, దూత పుంలింగం, మరి అర్థం చేసుకోవాలి. సాధారణంగా దూత అనగా ఏంజల్ అంటాం. ఏంజల్ అనే పేరు ఆడవాళ్ళకే పెడతారు, మగవాళ్ళకి పెట్టరు. దూత అనేది పుంలింగము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఆయా పట్టణాల్లో, ఊర్లో క్రిస్మస్ నాటికల్లో ఈ దూత ఆడవాళ్ళ చేత ఇస్తారండి. మరి సరైన అవగాహన లేదేమో, నాకైతే తెలియదు. కానీ మెట్టుకు దూత పుంలింగమని ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పాను, నీవిక్కడికి రమ్ము, కామిహిద, నీవిక్కడికి రమ్ము అని నేను ఎప్పుడైతే అన్నానో నా మనస్సు ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మీదకి వెళ్ళింది. మీకు వెళ్ళిందా? మీ మనసులు కూడా వెంటనే వెళ్ళిపోవాలి, ఫ్లాష్ బ్యాక్ లాగా. నీవు ఇక్కడికి రమ్ము. చూడండి, ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం, ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడింది. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం మొదటి వచనం మధ్యలో చదువుతున్నాను. ఆ మాటలాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనబరచెదను అనెను. ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము. ప్రియులారా, సంఘము ఎత్తబడిన తరువాత యోహాను గారికి పరలోకానికి ఒక ఆహ్వానం వచ్చినట్లుగా మనం చూస్తాం. Means you know as a representative the believers, as a representative the church, సంఘ ప్రతినిధిగా యోహాను గారు పరలోకానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, కాబట్టి నువ్వు ఇక్కడికి ఎక్కిరమ్ము అనేది సంఘం ఎత్తబడిన తరువాత పలికిన మాట. ఇక్కడ ఇక్కడికి ఎక్కిరమ్ము అనే మాట శ్రమల కాలంలో పలకబడిన మాటగా గమనించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడింది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, ఆ ఏడుగురు దేవదూతలో ఒకడు వచ్చి ఇటు రమ్ము, కమ్ హిదర్, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపిదనని నాతో చెప్పెను. సంఘము ఎత్తబడిన తరువాత ఇక్కడికి రమ్ము అనే ఆహ్వానం యోహాను గారికి అందింది. శ్రమల కాలంలో ఇక్కడికి ఎక్కి రమ్ము, నీకు కొన్ని విషయాలు చూపెడతాను అని ఆహ్వానం ఇవ్వబడింది. పెండ్లి కుమార్తె సంఘం భూమి మీదకి రాబోతున్న సమయంలో కూడా యోహాను గారి ఆహ్వానాన్ని పొందుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. పిల్లారా, కాబట్టి ఈ సత్యాన్ని మనం మన హృదయాల్లో ఉంచుకున్న వాళ్ళని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.